హాయ్ అండి, welcome to our channel story telling by Poorna. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ ఇది కాదా లవ్. మరి ఆ కథలోకి వెళ్దాం రండి. అనుపమ, ఇంకా రెడీ అవ్వకుండా అలాగే మొద్దులాగా కూర్చున్నావేమే, అవతల అబ్బాయి వాళ్ళు వచ్చేస్తున్నారని ఫోన్ చేశారు అని కూతురు మీద అరవటం మొదలుపెట్టింది కృష్ణవేణి. అమ్మా, నాకు ఈ పెళ్ళి వద్దని చెప్పానా? నాకు ఇప్పుడిప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదమ్మా. అయినా ఇంత చిన్న వయసులో పెళ్లి చేస్తే గవర్నమెంట్ ఒప్పుకోదమ్మా. అమ్మవని ఆలోచిస్తున్నాను కానీ లేదంటే నీ మీద పోలీస్ కేసు పెట్టేదాన్ని అని అంది అనుపమ కోపంగా. అంత లేదే, నువ్వు కేసు పెట్టింది అమ్మ మీద ప్రేమతోనో గౌరవంతోనో కాదు. రేపు నన్ను పోలీసులు పట్టుకుపోతే నీకు వండి పట్టే వాళ్ళు లేరని భయపడి ఆగావని నాకు తెలుసులే. అయినా నువ్వు కేసు పెట్టినా వాళ్ళు వచ్చి పొడిచేదేం లేదులే. తమరికి 18 సంవత్సరాల నుండి 19 రాబోతోంది. 18 ఏళ్లకి పెళ్లి చేయొచ్చని గవర్నమెంటే చెప్పాక ఇంకా నాకేం భయం అని అంది కృష్ణవేణి కూతురు వైపు చూసి. అమ్మా, ఇన్ని మాటలు చెబుతావు కానీ పెళ్లి చేయడం మాత్రం ఆపనంటావు అంతేగా అని అంది అనుపమ కోపంగా. అను, మీ అమ్మ ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తుందని నీకు తెలుసు కదా. ఈ పెళ్లి కూడా నీ మంచి కోసమే. నాన్న అబ్బాయి చాలా మంచివాడని అనిత పిన్ని చెప్పింది కదా. మంచి సంబంధాలు రావడం కష్టం నాన్న, వచ్చినప్పుడు మనం తొందరపడాలి అని కూతురికి నచ్చ చెప్పింది కృష్ణవేణి. తల్లితో ఉన్న చనువుతో అన్నీ షేర్ చేసుకునే అనుపమ మొహమంతా కోపంగా పెట్టుకుని, నా ఏజ్ వాళ్ళంతా హాయిగా కాలేజీకి వెళ్ళి బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తుంటే నేనేమో అప్పలమ్మలా పెళ్లి చేసుకుని ఇంకో ఏడాదికి పిల్లల్ని కని నీలాగే వాళ్ళకి 18 ఏళ్ళు, నో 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 16 ఏళ్ళు రాగానే పెళ్లి చేసి పంపించేసి 37, 38 ఏళ్లకే అన్నీ అయిపోయి కృష్ణ రామ అనుకుంటూ భజసుకుంటాలే. ఇంకా నా మోహానికి ప్రేమంటే తెలిసే అదృష్టమే లేకుండా చేసావు కదమ్మా. ఆ ఫీల్ని ఒక్కసారి కూడా అనుభవించలేదు. నాన్న ఉంటే నాకు ఇంత అన్యాయం చేసేవాడు కాదు అని అంది బాధగా. అలా అని నిన్ను లవ్ చేయమని ఎంకరేజ్ కూడా చేసేవాడు కాదులే. ప్రేమ అనేది ఎప్పుడైనా రావచ్చు. పెళ్లి చేసుకుని తీరిగ్గా మీ ఆయన ప్రేమించు, నిన్నెవడొద్దన్నాడు అని అంది కృష్ణవేణి. వే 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 అని ఎక్కిరిస్తూ ఆయన్ని ప్రేమించాలంట. నేను వాడినే ఎందుకు ప్రేమించాలి? నేను ప్రేమించను, I hate him అని తిట్టుకుని పెళ్లి వద్దని ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోకుండా పెళ్లివారికి కబురు పంపించిన అమ్మని చూస్తే వచ్చే కోపం కన్నా అనిత ఆంటీ మీద వస్తున్న కోపం అంతా ఇంతా కాదు. లోకంలో ఇక మంచివాళ్లే లేనట్లు, ఈయనగారే ఈ శతాబ్దపు ఆఖరి ఉత్తమ పురుషుడు అయినట్లు బిల్డప్ ఇచ్చి అమ్మ బ్రెయిన్ని వాష్ చేసేసింది అని అనిత మనసులో తిట్టుకుంది. అనుపమ ఇష్టం లేకపోయినా తప్పదు అన్నట్లు రెడీ అయి వచ్చి వాళ్ళకి కాఫీలు తీసుకువెళ్ళి ఇచ్చింది అనుపమ.
వాట్సాప్లో అమ్మ పిక్ చూపించింది. కానీ పెళ్ళంటే ఇష్టం లేక పిక్ కూడా చూడలేదు. పెళ్లి చూపులకే ఇంతమంది వచ్చారేంటి బాబోయ్, దీనికే ఇంతమంది వస్తే రేపు పెళ్ళికి వాళ్ళ ఊరిలో పాటు చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళని కూడా తీసుకొస్తారేమో అని మనసులోనే అనుకుని, ఇంతకీ ఈ బ్యాచ్లో పెళ్ళికొడుకు ఎవరో అనుకుని, హా ఎవడైతే మనకేంటిలే, ఇష్టం లేని పెళ్ళికి మేళం ఎందుకు దండగా అని పెళ్ళిలో తాళి కట్టేటప్పుడు తెలుస్తుంది కదా, అప్పుడు చూడొచ్చులే అని అనుకుని అక్కడే కూర్చుంది అనుపమ. పెళ్ళికొడుకు మేనతట, ఆవిడ వంట వచ్చా, ఇంటి పని వచ్చా, నా బొంద వచ్చా అని కాసేపు నానా ప్రశ్నలు వేసి తరువాత కట్న కానుకల్లోకి వచ్చారు. కానీ వాళ్ళు కట్నం ఇవ్వమని అడగలేదు. అయినా కృష్ణవేణి ముందుగానే ఉన్న ఆస్తిపాస్తుల గురించి చెప్పి, ఉన్న ఆస్తి ఇద్దరు పిల్లలకి చెరి సమానం అని చెప్పింది. మా వారికి ఆడపిల్ల మగపిల్లాడు అని తేడా లేదు. ఆయన ఉన్నప్పుడు ఇద్దరిని అలాగే చూసుకున్నారు. ఆయన లేకపోయినా నేను కూడా ఆయనకి నచ్చినట్లుగానే అన్నీ చేశాను. ఇప్పుడు కూడా అబ్బాయికి అమ్మాయికి సమానంగానే అన్నీ ఇస్తాను అని చెప్పగానే, మీ ఇష్టం చెల్లెమ్మ, మీ అమ్మాయికి మీరేం పెట్టుకుంటారో పెట్టుకోండి, మేమేమీ అడగము, మాకు పిల్లనిస్తే చాలు అని అన్నాడు ప్రేమ్ వాళ్ళ నాన్న. అంటే అనుపమకి కాబోయే మామగారు. అనుపమ అత్తగారు సరళగారైతే అసలు పెళ్లి సంబంధం తన కొడుకుకే అన్న విషయం మర్చిపోయినట్లు సైలెంట్గా కూర్చుని ఉన్నారు. ఆవిడికన్నా ఆవిడ ఆడపడుచుల హడావుడే ఎక్కువయింది. అది చూసిన అనుపమ ఏంటి నాకు ఈ టార్చర్ అన్నట్లు తల్లివైపు వింతగా చూసింది. ఏం మాట్లాడద్దు అన్నట్లు కూతురికి సైగ చేసింది కృష్ణవేణి. అది చూసి కోపంగా మొహం తిప్పుకున్న అనుపమని గమనించాడు ప్రేమ్. అనుపమ కొంచెం మొండిఘటం అని ప్రేమకి అప్పుడే అర్థమైన సైలెంట్గా ఉన్నాడు. సంబంధం ఖాయమై అప్పుడే పసుపు కుంకుమతో పాటు పట్టుచీర పెట్టి త్వరలోనే మంచి ముహూర్తం చూసి ఎంగేజ్మెంట్, పెళ్లి డేట్లు ఫిక్స్ చేసుకుందామని అనుకున్నారు. పెళ్లి కుదిర్చిన అనితే మధ్యలో ఉండి అన్నీ మాట్లాడుతోంది. అనిత కృష్ణవేణికి బాబాయ్ కూతురు, అంటే చెల్లెలు వరస. అనుపమకి పిన్ని అవుతుంది కానీ ఆంటీ అని పిలిచి ఆట పట్టిస్తూ ఉంటుంది. ఇద్దరి పేరు బలాలు కుదరడంతో ఎంగేజ్మెంట్, పెళ్ళి వెంట వెంటనే అయిపోయాయి. ప్రేమ్ వాళ్ళిద్దరూ మగపిల్లలే. ప్రేమ్ హైదరాబాదులో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. ఇక్కడ సంప్రదాయాలన్నీ పూర్తయ్యాక వెళ్ళి ఫ్లాట్ తీసుకుని అనుపమని తీసుకువెళ్ళాలి అనుకున్నాడు. ఈ రోజుల్లో పెళ్లి కుదరగానే ఒకరి ఫోన్ నెంబర్లు ఒకరు తీసుకుని రోజు గంటల తరబడి మాట్లాడుకోవడం లాంటివి ఇక్కడ ఏమీ జరగలేదు. ప్రేమ్ అసలు అనుపమతో మాట్లాడిందే లేదు. ఇంకా నెంబర్ అంటే దాని గురించి మర్చిపోవడమే. పెళ్ళయి అప్పగింతలు పూర్తయి మొట్టమొదటిసారిగా అత్తగారింట్లోకి అడుగుపెట్టింది అనుపమ.
పెళ్లికి వచ్చిన బంధువులతో ఇల్లంతా సందడి సందడిగా ఉంది. ఆ సందడిలో ఈ పెళ్లి తనకి ఇష్టం లేదన్న మాట మరిచిపోయింది అనుపమ. సత్యనారాయణ వ్రతం అయిపోయిన తరువాత భోజనాలు చేసి బంధువులు ఒక్కొక్కరు వెళ్ళిపోవడం స్టార్ట్ చేశారు. మరుసటి రోజుకి దాదాపు ఇల్లంతా ఖాళీ అయిపోయింది. అక్కని బావని తీసుకువెళ్ళడానికి వచ్చాడు రితేష్. పెళ్ళయి దగ్గర దగ్గర 36 గంటల పైనే అయినా ఇంతవరకు ప్రేమ్ అనుపమతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. రితేష్ వాళ్ళని తీసుకువెళ్ళిన తరువాత అనిత మంచి ముహూర్తం ఉందని శోభనానికి ఏర్పాట్లు చేయించింది. రాత్రికి అనుపమను రెడీ చేసి గదిలోకి పంపించారు. లోపలికి వెళ్లే ముందే అనుపమ తనకి ఈ పెళ్లి ఇష్టం లేదని ప్రేమికి చెప్పేయాలని డిసైడ్ అయ్యింది. అతను అర్థం చేసుకోకుండా ఏమన్నా చేసినా కళ్ళు మూసుకుని భరించాలి అనుకుని అయిష్టంగానే లోపలికి వెళ్ళింది. ఫోన్ చూస్తూ కూర్చున్న ప్రేమ్ అనుపమ రాగానే గమనించి ఒకసారి తలపైకెత్తి చూసి మళ్ళీ తల వంచుకుని ఫోన్ ఆన్ చేసి పక్కన పెట్టేశాడు. ఎంత ఇష్టం లేకుండా చేసుకున్నా ఇలా ఒక అబ్బాయి గదిలోకి, అది ఇంతవరకు పరిచయం లేని అతని దగ్గరకు ఒంటరిగా రావటం చాలా ఇబ్బందిగా అనిపించింది. తను ఇబ్బంది పడుతోంది అని గమనించాడేమో తనే లేచి వెళ్ళి డోర్ లాక్ చేసి వచ్చాడు. అనుపమ చేతిలో గ్లాస్ ప్రేమకి ఇచ్చింది. అతను ఆ గ్లాస్ తీసుకున్నాడు. గదిలోకి రాకముందు అతనికి ఏవేవో కండిషన్స్ పెట్టాలి అని బాగా ప్రిపేర్ అయ్యింది. కానీ ప్రేమ్ యాటిట్యూడ్ ముందు అవి ఏం గుర్తుకు రావడం లేదు. నాతో ఏమన్నా మాట్లాడాలా అని సూటిగా అడిగాడు ప్రేమ్. అని ముందుకు నిలువుగా తల ఊపి ప్రేమ్ని చూడగానే లేదన్నట్లుగా అడ్డంగా తల ఊపింది. అది చూసిన ప్రేమ్కి చిన్నగా నవ్వు వచ్చినా కనిపించనివ్వకుండా కవరు చేసుకుని ఇటా ఆటా ఒకవైపు తిప్పు అని అన్నాడు చిన్నగా. ఏమీ లేదు అన్నట్లుగా తల అడ్డంగా ఊపింది అనుపమ. ఓకే అంటూ అనుపమ చెయ్యి తన చేతిలోకి తీసుకోగానే అనుపమ ఒళ్ళంతా చల్లగా అయిపోయి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలయ్యింది. అలా అయిపోయిందని అతను ఏమన్నా అనుకుంటాడని నాకు ఇదే ఫస్ట్ టైం అని అంది భయం భయంగా. ఓహో, మరి నాకేమో ఆల్రెడీ 10 అయిపోయాయి, ఇది 11వది అన్నాడు ప్రేమ్ కళ్ళెగరేస్తూ. అతను ఆ మాటని నార్మల్గానే అన్నా అందులో వెటకారం అనుపమకి అర్థమయ్యి ఓహో సార్ పైకి కనిపించేంత సాఫ్ట్ ఏమీ కాదు అని అనుకుంది మనసులో. ఆ మాటకి అనుపమ తల పక్కకు తిప్పుకుంది. ప్రేమ్ అనుపమని తన వైపుకు తిప్పుకొని నాకు కూడా ఇదే ఫస్ట్ టైం, నీకు ఇష్టం లేకపోతే నేనేం బలవంతం చెయ్యనులే, టెన్షన్ పడకు అని అన్నాడు ప్రేమ్. అయితే నేను పడుకోనా, నాకు నిద్ర వస్తోంది అని అంది అనుపమ. ఆ మాట వినగానే నిద్ర వస్తోందా అని అడిగాడు ప్రేమ్. అని అంది అనుపమ. సరే పడుకో అని అతను పక్కకు జరిగి ఆమెకి ప్లేస్ ఇచ్చేసరికి దూరంగా అటువైపుకు తిరిగి పడుకుంది అనుపమ.
అనుపమ అలా చేస్తున్నందుకు కొంచెం ఫీల్ అయినా బయటపడకుండా తను కూడా లైట్ ఆఫ్ చేసి పడుకున్నాడు ప్రేమ్. ఉదయం లేచి బయటకు వెళ్ళగానే అందరూ తన వైపు ఆశ్చర్యంగా చూడటం గమనించి ఏమీ మాట్లాడకుండా తన పని తాను చేసుకుంది అనుపమ. ఏం జరిగిందో కూతురుని అడుగుతానని కృష్ణవేణి అనడంతో వద్దక్కా, 4 రోజులు ఉంటే వాళ్లే ఒకరినొకరు అర్థం చేసుకుంటారులే అని అడగనివ్వకుండా ఆపేసింది. గలగలా మాట్లాడే అనుపమకి అత్తగారింట్లో సీన్ చూసి మైండ్ పోయింది. 10 మాటలకు ఒకసారి మాట్లాడతారు, అది కూడా క్వశ్చన్ తనే వేసుకుని ఆన్సర్ కూడా తనే చెప్పేసుకుంటే ఎగ్జామ్లో ఎస్ are no లాగా ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని చిన్నగా నవ్వుతారు. అత్తగారు అయితే మూకీ లాంగ్వేజ్లో PhD చేసినట్లు ఉన్నారు. వామ్మో, ఆవిడైతే ఎస్ are no కూడా ఎందుకు దండగా అనుకుందేమో, ఓన్లీ తల తిప్పుతుంది అంతే. ఈ సైలెన్స్ డ్రామాకి అనుపమకి పిచ్చెక్కిపోయింది. ప్రేమ్ అంతా సైలెంట్గా ఎందుకు ఉంటాడో అప్పుడు అర్థమైంది. లీవు పెట్టి చాలా రోజులు అవడంతో ప్రేమ్ హైదరాబాద్ బయలుదేరుతూ నేను ఫ్లాట్ చూసి వచ్చి తీసుకెళ్తాను అని అనుపమకి చెప్పాడు. వీళ్లతో 4 రోజులు ఉండేసరికి తనకి మాట్లాడడం వచ్చన్న సంగతి మరిచిపోయి సరే అన్నట్లు తల తిప్పింది అనుపమ. అందరికీ బాయ్ చెప్పి బయలుదేరాడు ప్రేమ్. ప్రేమ్ వెళ్ళిపోయాక అక్కడ ఉండాలని లేక మావగారిని అడిగి వాళ్ళింటికి వచ్చేసింది అనుపమ. నిన్న అల్లుడుగారు వెళ్ళారో లేదో ఈరోజు నువ్వు ఇలా వచ్చేసావని తెలిస్తే ఆయన ఏమన్నా అనుకోరా? మీ అత్తయ్య మావయ్యలు అయినా అనుకుంటారు కదా, మా అబ్బాయి లేకపోతే ఒక్కరోజు కూడా ఉండలేదని అంటూ కూతురుని కోప్పడింది కృష్ణవేణి. ఏంటమ్మా అనుకునేది, ఇంకో 4 రోజులు నేను అక్కడే ఉంటే నన్ను చూడడానికి నువ్వు డైరెక్ట్గా పిచ్చాసుపత్రికి రావాల్సి ఉంటుంది. వామ్మో, ఆ సైలెన్సు నేను భరించలేను తల్లోయ్. ఒక్కళ్ళు గట్టిగా 4 మాటలు మాట్లాడరు. ఆ టీవీ కూడా సౌండ్ ఉందో మూకీ సినిమా చూస్తున్నారో అర్థం కానట్లు ఉంటుంది. అది వాళ్ళకు వినిపించి నాకు వినిపించడం లేదంటే నాకు చెవుడు వచ్చిందేమో అని డౌట్ వచ్చింది. నీకో దండమమ్మ, నన్ను అక్కడికి వెళ్ళు అని మాత్రం చెప్పకు, నాకు పిచ్చెక్కేలా ఉంది అని అంది అనుపమ. కూతురు అత్తగారింటికి వెళ్ళనని మొండికేసి కూర్చునేసరికి చేసేది లేక సైలెంట్గా ఉంది కృష్ణవేణి. కొత్తగా పెళ్ళైన పిల్లలు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు. అలాంటిది కూతురికి మొగుడు జాసే లేకుండా తినడం, టీవీ చూడడంతో సరిపోవడంతో కృష్ణవేణికి మనసులో దిగులు మొదలయ్యింది. ఇంతలో ఫ్లాట్ దొరకకపోవడంతో ఇండివిజువల్ హౌస్లో డబుల్ బెడ్రూమ్ పోర్షన్ తీసుకుని అనుపమని తీసుకువెళ్ళాడు ప్రేమ్. ప్రేమ్ వాళ్ళ బాబాయి గారమ్మాయి వచ్చి పాలు పొంగించి వెళ్ళింది. కొత్త ఫర్నిచరు కొని సామాను అంతా సర్దుకునే వరకు ఉండి వ్యాపారాలు ఇద్దరూ కూడా తిరిగి వెళ్ళిపోయారు.
ఇంత ఇంటిలో అనుపమ ఒక్కతే ఒంటరిగా ఉండటంతో తప్పక ప్రేమ్తో మాట్లాడాల్సి వచ్చేది. అలా మాట్లాడడం అలవాటయ్యి మెల్లగా వారి మధ్య దూరం తగ్గడం మొదలయ్యింది. సాటర్డే సండేలలో అనుపమని బయటకు తీసుకువెళ్లడంతో మెల్లగా ఇద్దరు టేస్ట్లు, అభిరుచులు, ఇష్టాలు ఒకరివి ఒకరు తెలియసాగాయి. ఇండివిజువల్ హౌస్ కావడంతో వాచ్మ్యాన్ ఉండేవాడు కాదు. నైట్ టైం గేటు ఎవరు ఓపెన్ చేస్తే వాళ్ళు కానీ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు కానీ మళ్ళీ గేట్ లాక్ చేయాలి. ప్రేమ్కి నైట్ షిఫ్ట్ టైంలో బయటకు వెళ్ళగానే అనుపమ గేట్ లాక్ చేసి వాళ్ళ ఫ్లోర్కి వెళ్ళే వరకు ప్రేమ్ గేటు ముందే ఉండడం చూసి ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అనుకునేది. తను వెళ్ళి వాళ్ళ డోర్ ముందు నిలబడగానే కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళేవాడు. మొదట్లో అనుపమకి ప్రేమ్ ఎందుకు చేస్తున్నాడో అర్థమయ్యేది కాదు. రాను రాను అతని మనసు అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. తను పైకి వెళ్ళే వరకు తన కోసమే ఆగుతున్నాడని అర్థమైన తర్వాత చిన్నగా నవ్వు వచ్చింది. చాలా కేరింగ్గా ఉంటాడు. ఏది మాటలతో చెప్పకపోయినా చేతలతో చేసి చూపిస్తాడు. అనుపమకి ప్రేమలోని ఈ యాటిట్యూడ్ మెల్లగా నచ్చడం మొదలుపెట్టింది. ప్రేమ్ ఫ్రెండ్ మ్యారేజ్ రిసెప్షన్కి అనుపమని తీసుకువెళ్ళాడు. అక్కడ అందరికీ అనుపమని పరిచయం చేశాడు. శారీ కిందకు కట్టుకోవడంతో కాలుకు తట్టి వెనక్కి పడబోయింది అనుపమ. అది గమనించిన ప్రేమ్ వెంటనే అనుపమని పట్టుకున్నాడు. ఆల్మోస్ట్ పడిపోయాను అని డిసైడ్ అయిపోయిన అనుపమ కళ్ళు తెరిచి చూసేసరికి ప్రేమ్ చేతుల్లో ఉండటం చూసి దేవుడా బతికిపోయాను అనుకుని చుట్టూ చూసింది. ప్రేమ్ ఫ్రెండ్స్ అందరూ ఇటే చూసి wow wow what a lovely couple అంటూ క్లాప్స్ కొట్టడం మొదలుపెట్టేసరికి అనుపమని అనుకోకుండా సిగ్గు ముంచేసింది. మొహం కనిపించకుండా దాచుకోవడానికి ప్రేమ్ వైపు తిరిగి నిలబడింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని దగ్గర తీసుకున్నాడు. రిసెప్షన్ నుంచి బయటకు వచ్చి ఇంటికి వచ్చే టైంలో ప్రేమ్ అనుపమ చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. తొలి రాత్రి రోజులాగా చల్లబడలేదు, కానీ సిగ్గుతో మాత్రం ముడుచుకుపోయి అతని భుజం మీద తలవాల్చింది అనుపమ. ఇంటికి వెళ్ళి కార్ పార్కు చేసి డోర్ కీస్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళగానే లాక్ చేసి ప్రేమ్ అనుపమని రెండు చేతులతో ఎత్తుకున్నాడు. ప్రేమ్ సడన్గా అలా ఎత్తుకుంటాడని ఊహించని అనుపమ ఆవ్ అని అరిచి ప్రేమ్ వైపు చూసి సిగ్గుతో తల పక్కకు తిప్పుకుంది. బెడ్రూమ్లోకి వెళ్ళిన ప్రేమ్ అనుపమ వైపు చూసి ఇది నాకు 11వసారి, పర్వాలేదా అని అన్నాడు నవ్వుతూ. ఆ మాట వినగానే అనుపమకి సిగ్గు నవ్వు ఒకేసారి వచ్చి ప్రేమ్ చుట్టూ చేతులు వేసింది. ప్రేమ్ నవ్వుతూ అనుపమని కౌగిలించుకుని పెళ్లి చూపుల రోజు నిన్ను నీ యాటిట్యూడ్ చూసి ఈ పెంకి పిల్లని ఎలా హ్యాండిల్ చెయ్యాలి దేవుడా అనుకున్నాను, పర్వాలేదు దేవిగారు త్వరగానే కరుణించారు అని అన్నాడు ప్రేమ్. త్వరగా ఎక్కడ 6 నెలలు అయిపోయిందిగా అని అంది అనుపమ నవ్వుతూ.
ఈ 6 నెలలు నన్ను దూరం పెట్టినందుకు పనిష్మెంట్ ఏంటో తెలుసా? ఇప్పుడు చెప్పను, రేపు చెప్తాను. ఇంకా మాటలతో టైం వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం లేదు అంటూ అనుపమను జుట్టేశాడు ప్రేమ్. అయ్యో గోళ్ళు తీయనివ్వండి ప్రేమ్ అని అంది అనుపమ నవ్వుతూ. రేపు తీసుకోవచ్చులే ఉండనివ్వు అని అన్నాడు ప్రేమ్. పాడైపోతాయి ప్రేమ్ అనగానే మెల్లగా మెడలో ఉన్న హారం తీస్తూ మెడ మీద ముద్దు పెట్టాడు ప్రేమ్. చాలా రోజులు ఎదురుచూపుల ఫలితం దక్కిందేమో ఈ అవకాశాన్ని అసలు వదలకుండా అనుపమని దగ్గర తీసుకున్నాడు. ఆ రోజు నుంచి వారి మధ్య రాత్రులు దూరం అనే మాటకు తావు లేకుండా పోయింది. ప్రేమ్ ప్రేమలో అనుపమ ఎంతలా మునిగిపోయిందంటే కృష్ణవేణి పండగకు పిలిచినా మా ఆయనకి లీవ్ లేదు, నేను రాలేను అని ఖచ్చితంగా చెప్పేసింది. అది విన్న కృష్ణవేణి దీని దుంప తెగ, ముందేమో కాపురానికి వెళ్ళమంటే వెళ్ళనని గొడవ చేసింది, ఇప్పుడేమో మా ఆయనకి లీవు లేదు రానంటోంది. ఈ ఆడపిల్లలు అంతేనమ్మా, పెళ్ళంటే వద్దు వద్దు అంటారు, పెళ్ళయ్యాక మా ఆయన మా ఆయన అని అంటారు అనుకుని నవ్వుకొని మనసులోనే మురిసిపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయానే అని బాధపడింది. ప్రేమంటే ఏమిటో తెలియకుండానే తన లైఫ్ అయిపోయిందనుకున్న అనుపమకి అసలు ప్రేమంటే ఏమిటో ప్రేమను చూశాకే అర్థమైంది. ఎక్కువ మాట్లాడకపోయినా తన ప్రేమని చేసే పనుల్లో స్పష్టంగా చూపిస్తాడు ప్రేమ్. అతని కేరింగ్, ఆప్యాయత అన్నీ చూసిన తరువాత అనుపమ మనసులో ఇది కాదా లవ్ అనుకుంది. అప్పుడు అమ్మ మాట వినకుండా ఈ పెళ్లి చేసుకోకపోయింటే ఇంతగా ప్రేమించే మనిషి దూరం చేసుకునేదానిగా. Thank you అమ్మా, thank you so much అని అనుకుని ఇంతకంటే ఎక్కువగా తనని ఎవరూ ప్రేమించలేరని అర్థం చేసుకొని ప్రేమని ముద్దుల్లో ముంచేస్తూ పెళ్లి తర్వాత భార్యను కూడా బాగా ప్రేమించొచ్చని ప్రూవ్ చేశావు బంగారం అని అంటూ ప్రేమ్ మెడ చుట్టూ చేతులు వేసి ప్రేమగా చూసింది అనుపమ. హా హా హా, పెళ్లి తర్వాత భర్త భార్యని, భార్య భర్తని అర్థం చేసుకుని కలిసి బ్రతకడంలో అసలైన ప్రేమ దాగి ఉంటుంది బంగారం అంటూ అనుపమ రెండు బుగ్గలు గట్టిగా లాగాడు ప్రేమ్. వారి దాంపత్య జీవితం ఇలాగే హాయిగా సాగిపోవాలని ఆశిద్దాం. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.